ఇక్కడ ఐ మస్ట్ ఆస్క్ అండి జానీ మాస్టర్ కో వచ్చిన అలిగేషన్స్ మాత్రం సబ్స్టాన్షియల్ గా వచ్చాయని అనుకోవాలి కదా అంటే ఇంతవరకు అంతవరకు సబ్స్టాన్షియల్ అంటే ఫస్ట్ థింగ్ అండి అంటే నేను మీరు దీంట్లో లీగల్గా ఏం ఆలోచించొద్దు ఐఎమ్ టెలింగ్ ద ఏజ్ ఆఫ్ ద విక్టమ్ షీ ఈజ్ వెరీ యంగ్ వల్నరబుల్ ఏజ్ అది కన్సిడర్ చేసి అండ్ ఉన్న అథారిటీ పవర్ పవర్ ఈ మదేంటి స్టేచర్ అలా కన్సిడర్ చేసి ప్రైమ ఫేషియా చూస్తే మాత్రం ఇట్ లుక్స్ దట్ వే గట్ వేట్ ఇట్ ఏదో ఎక్సర్సైజ్ ఆఫ్ పవర్ ఫర్ అండ్ అన్ఫేర్ బెనిఫిట్ హెస్ ప్రైమా ఫేసిన్లీ ఇతరులు కూడా వచ్చి చాలా మంది ఇలాగా అంటే ప్రపోజిషన్ చేసి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా కామెంట్స్ చేసి రిమార్క్స్ చేసి ఫలానా కరవాన్ లోకి రావాలని చెప్పినట్టుగా ఏవోవో వినిపిస్తున్నాయి మనకి సో మీరు ఏ డైరెక్షన్లో ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు అంటే విక్టిమ్ మాట్లాడారు మీరు మాట్లాడారు కాకుండా జానీ మాస్టర్ మాట్లాడారా జానీ మాస్టర్ స్టేట్మెంట్ కూడా రికార్డ్ అయింది హీఈస్ ఫాలోయింగ్ ద ప్రొసీజర్ అండి యాజ్ ఆఫ్ నౌ హీస్ ఫాలోయింగ్ అంటే ఇప్పుడు ఏంటంటే మనకి ఇలా కంప్లైంట్ వచ్చాక కొన్ని టైమ్ లైన్స్ కూడా ఎదర్ అవ్వాల్సి ఉంటుంది కంప్లైంట్ తీసుకోవడము తర్వాత రెస్పాండెంట్కి అది పాస్ చేయడము తర్వాత వీ హ్యావ్ టు గివ్ సమ్ టైమ్ సో దట్ హీ విల్ రివర్ట్ బ్యాక్ ఆయన ఏమనుకుంటున్నారు హిస్టోరీ కూడా ఇంపార్టెంట్ కదా దేంట్లో అయినా అది తీసి తర్వాత ఎవిడెన్స్ విట్నెస్ దాన్ని బట్టి వీ షుడ్ అరైవ్ టు అండ్ టఫ్ స్పాట్ అండి ఒకవైపు మన దేశంలో పరిస్థితుల వల్ల అండ్ ఆల్సో ఇన్ జనరల్ బై అండ్ లార్జ్ ఉమెన్ కి ఫేవర్ అయ్యే లాస్ అండ్ పరిస్థితులు ఉండాలని పోరాటాలు ఉద్యమాలు జరుగుతున్నాయి ఇంకోవైపు చట్టపరిధిలో అంటిల్ అంటిల్ ప్రూవెన్ అదర్వైజ్ ఎవ్రీబడి ఈస్ డీమ్డ్ ఇన్నోసెంట్ మధ్యలో దెర్ ఇస్ అబ్వియస్లీ అ మీడియా ట్రయల్ దట్ గోజ్ ఆన్ సో హౌ డు యూ ఫీల్ యాజ్ అ లాయర్ అంటే ఇన్ ఫేర్నెస్ ఇన్ ఎలా డీల్ చేయాలంటారు ఒకవేళ ఇఫ్ ఈస్ ప్రూవెన్ టు బీ గిల్టీ ఎలాంటి శిక్షలు ఉంటాయంటారు ఒకవేళ ఇఫ్ ఈజ్ నాట్ ప్రూవెన్ టు బీ గిల్టీ వాట్ ఈస్ అ జస్టిస్ అట్ బీ సర్వ్ టు దిస్ గర్ల్ హూ హెస్ కంప్లైంట్ ఇప్పుడు ఇప్పుడు వీ విల్ గో విత్ న్యాచురల్ జస్టిస్ ప్రిన్సిపల్స్ ఏనండి ఇట్ ఇట్ వాంట్ బి లైక్ ఆమె ఉమెన్ కాబట్టి ఆమె చెప్పిందంతా కరెక్ట్ అలా ఈ విషయంలోనే కాదు ఈయన ఎనీ కంప్లైంట్ అవ్వదు కదా వీ హ్యావ్ టు సీ బోత్ ద సైడ్స్ ఇప్పుడు ఇది ఫేక్ ఎలిగేషన్ కాకుండా వాట్ యు ఆర్ సేయింగ్ ఇస్ జానీ మాస్టర్కి ప్రూవ్ అయినాయి ఎలిగేషన్స్ అన్నీ కరెక్టే అయితే వాట్ వీ కెన్ డూ ఇస్ దాంట్లో ఎన్ని ఎలిగేషన్స్ కరెక్ట్ అవన్నీ చూసుకోవాలి చూసుకుని ఆయన్ని బ్యాన్ చేయడం సస్పెండ్ చేయడము లాంటివి చేయాల్సి ఉంటుంది అండ్ అలానే ఎనీ పెనల్టీ కాంపెన్సేషన్ ఇప్పించవచ్చు విక్టిమ్కి అంతే కాంపెన్సేషన్ ఆఫ్ సమ్ కాంపెన్సేషన్ అండ్ ఆబ్వియస్లీ వేరేగా ఆయన్ని బ్యాన్ చేయడం అంటే ఇట్ ఈస్ ఎ బిగ్ థింగ్ అవు కదా లైఫ్ టిపికలీ సెక్షువల్ అఫెండర్స్ చేసే చేసేవాళ్ళు వీళ్ళందరికీ అంటే ఆబ్వియస్లీ కొంచెం సోషల్ షేమింగ్ అనేది యూ థింక్ ఇట్స్ అ డెటరెంట్ టు సచ్ థింగ్స్ అంటే ఇలాంటి ఇన్సిడెంట్ మళ్ళీ జరగకుండా సోషల్ సోషల్ షేమింగ్ అంటే ఏదో వాళ్ళని హ్యూమిలేట్ చేయాలనే ఉద్దేశం కాదండి కానీ తప్పకుండా ఇలా జరిగిందని పుటింగ్ ఇట్ ఆన్ రికార్డ్ ఇన్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద పీపుల్ జనం ముందు అవును ఎందుకంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇఫ్ ప్రూవ్ ఎన్ ఇన్ దిస్ కేస్ ఆర్ ఇంకా కేసెస్ వస్తున్నట్లు ప్రూవ్ ఎన్ ఆయన అలా చేసి ఉంటే డెఫినెట్గా అది లైమ్ లైట్లోకి వస్తే ఏంటంటే వేరే వాళ్ళకి భయం ఉంటుంది టు డూ సచ్ థింగ్స్ అరే ఆయన ఇలా బయటకు వచ్చేసాడు ఇప్పుడు ఎలా మనం మనం కూడా ఇలాంటిది ఏదన్నా చేస్తే ఇఫ్ దేర్ ఆర్ స్కెలిటెన్స్ ఇన్ ఆర్ క్లాజిట్ మనం కూడా ఇవ్వాలి కాకపోతే రేపు దొరుకుతాము అందరూ ఈ మెల్లి కంప్లైంట్ ఇవ్వచ్చు రేపు సో ఆబ్వియస్లీ ఇది కమిటీ నివేదిక అండ్ చర్యలు ఇంకా బయటికి రావాల్సి ఉంది కాబట్టి జానీ మాస్టర్ విషయంలో ఎక్కువ ప్రశ్నలు అడగడానికి ఉండదు కావ్య ఐ అండర్స్టాండ్ కానీ ఒక లాయర్గా చెప్పండి దీనికి చట్టపరమైన శిక్షలు కూడా ఉంటాయా ఉదాహరణకి ఇప్పుడు సస్పెండ్ చేయడం వాళ్ళకి పని లేకుండా చేయడం ఆ వాతావరణంలో అదంతా ఒక ఎత్తు అయితే వై ఇస్ ఇట్ నాట్ పనిషబుల్ అఫెన్స్ బై లా అంటే ఇఫ్ ద విక్టిమ్ ఇఫ్ షీ వాంట్స్ అంటే మేము ఒకటి ఇచ్చాము సమ్ టుమారో ఆఫ్టర్ ద రిపోర్ట్ ఫైనల్ రిపోర్ట్ ఒక జడ్జ్మెంట్ లాగా ఒకటి పాస్ ఆన్ చేశాక ఇఫ్ షీఈ్ నాట్ సాటిస్ఫైడ్ ఆర్ ఇఫ్ షీ వాంట్స్ టు గో ఫర్దర్ ఇంకా పెద్దగా పనిష్ చేయాలి అని చెప్పి ఏదన్నా విషయంలో అనుకుంటే షీ కెన్ అప్రోచ్ ద కోర్ట్ షీ కెన్ అప్రోచ్ ద పోలీస్ స్టేషన్ సో అలా షీ కెన్ ప్రూవ్ ఒక అదర్ బట్ ఒకవేళ చట్టపరంగా ఇలాంటి కేసెస్లో ఈ కేసులో చెప్పను ఇది ప్రూవ్ అవుతే చట్టపరంగా గిల్టీ విల్ ఎసిస్ట్ లేకపోతే ఎనీ క్రిమినల్ కంప్లైంట్ చట్టపరంగా అంటే ఇప్పుడు ఇప్పుడు రేప్ చార్జెస్ అనుకోండి యాజ్ పర్ అట్లా విట్ కెన్ దే విల్ సీ అంటే ఇది పోక్సో కిందకి వస్తుందా వేరే కిందకి వస్తుందా రేపా క్రిమినల్ ఇంటిమిడేషన్ దాన్ని బట్టి లైఫ్ లైఫ్ ఇంప్రెజన్మెంట్ కూడా ఉండొచ్చు వెన్ ఇట్ కమ్స్ టు ఎస్ రేప్ అయితే లైఫ్ ఇంప్రెజన్మెంట్ కూడా ఉండొచ్చు రైట్ అండ్ ప్రస్తుతం అది తప్పకుండా అంటే ఇలాంటి కేసు ఇన్వెస్టిగేట్ చేసి రిపోర్ట్ బయటకు పెట్టి పబ్లిక్గా మాట్లాడడం వల్ల ఇండస్ట్రీ సభ్యులు కావచ్చు కమిటీ సభ్యులు తప్పకుండా కొంతవరకు ఈ చర్యలు ఆగుతాయంటారా అంటే ఇటువంటి దుశ్చర్యలు ఏవైతే జరుగుతున్నాయో అంటే భయం అనేది క్రియేట్ అవుతుందండి ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే బయటకి రాదు అనుకున్నప్పుడు ఎవరైనా అడ్వాంటేజ్ తీసుకుంటారు అదే ఐ కెన్ యూజ్ దిస్ గర్ల్ ఇది బయటకి రాదు అనుకున్నప్పుడు ఇలాంటివి ఏంటంటే ఏమన్నా ఇలాంటివి ముందలకు వచ్చినప్పుడు ఇఫ్ ప్రూవెన్ పెద్ద పెద్ద పెద్దవాళ్లే ఇలాంటివి చేస్తున్నారు ఇండస్ట్రీలో పరపతి ఉన్నాళ్లే అని చెప్తే మా పేరు కూడా రేపు బయటకు వస్తుంది కదా అవును ఇప్పుడు మీ టూ మూమెంట్ అదంతా వచ్చాక హాలీవుడ్ లో కానీ లో కానీ చాలా మంది భయపడడం స్టార్ట్ చేశారు నిజంగానా అంటే కొంతవరకు రైట్ కానీ ఒక ఫండమెంటల్ క్వశ్చన్ అసలు ఏది హరాస్మెంట్ ఏది హరాస్మెంట్ కాదని తెలుసుకోవడంలో చాలా టైం పడుతుంది అండ్ దానికి పోలీసులు కూడా సెన్సిటైజ్ అవ్వకపోవడం వల్ల ఆ నువ్వు కూడా ముందు ఏమీ రెసిస్ట్ చేయలేదు కదా వాళ్ళు మాట్లాడినప్పుడు చాట్ చేసినప్పుడు ఇప్పుడు ఒక మనిషి వచ్చి అర్ధరాత్రి పూటో రాత్రి పది గంటలకు సమ్డీ ట్రైస్ టు టాక్ టు యూ తప్పకుండా దాన్ని ప్రతిసారి అనుమానాస్పదంగా చూడాల్సిన అవసరం ఉండదు కానీ అక్కడి నుంచి మొదలైన క్రమం ఏది హరాస్మెంట్ అని చెప్తే ఎక్కడ డ్రా లైన్ డ్రా చేయాలని చెప్తే ఎలా అమ్మాయి అంటే కొన్నిసార్లు యాజ్ యూ సెడ్ మెన్ అండ్ ఉమెన్ వర్క్ చేస్తున్నప్పుడు అది ప్రొఫెషనల్ నుంచి కొంచెం ఫ్రెండ్లీ అవుతాము మాట్లాడుకోవడం అది స్టార్ట్ అవుతుంది బట్ ఐ థింక్ ఫ్రమ్ వెన్ షీ స్టార్ట్స్ ఫీలింగ్ అన్కంఫర్టబుల్ ఇది వేరే దానికి దారి చేస్తుంది నేను ఫ్రెండ్లీగా ఉంటున్నా అనుకుంటున్నా కానీ దిస్ అప్రోచ్ ఇంకో రకంగా వెళ్తుంది అని ఆ ఉమెన్కి తెలిసినప్పుడు ఐ థింక్ ఫ్రమ్ దెన్ ఇట్ అమౌంట్స్ టు హెరసింగ్ హర్ సో బట్ ఆల్సో అక్కడ నో చెప్పి గట్టిగా చెప్పాల్సిన బాధ్యత అమ్మాయిపోయి ఉంటుంది కానీ చాలా పరిస్థితుల్లో ఆ వచ్చే వర్క్ ఆపర్చునిటీ పోతుందేమో రేపు నేను అయిపోతానేమో అని ఒక భయం అంటే ఇప్పుడు మన పాష్ యాక్ట్ తీసుకుంటేనండి దాంట్లో ఏముందంటే క్విడ్ ప్రోకో అని చెప్పి ఉంటుంది దాంట్లో ఏంటి ద మీనింగ్ ఇస్ నేను ఒక పని చేస్తాను మీకు ఫేవరు నేను అది చేసినందుకు యూ డూ మీ దిస్ ఐల్ గివ్ యూ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ సమ్వేర్ సో యూ యూ డూ దిస్ టు మీ అని చెప్పి అది ఏమవుతుందంటే అది కన్సెన్షియల్ అయిపోయి నోబడికి ఎన్సే మరి ఇంకా హెరాస్మెంట్ ఏముంది ఇది ప్రామిస్ చేస్తేనే కదా యూ కేమ్ ఫార్వర్డ్ నిన్నేమీ హెరాస్ చేయలేదు కదా నువ్వు నీకు ఈ ఆపర్చునిటీ కావాలి ఈ ప్రివిలేజ్ కావాలి లేకపోతే ఈ ప్రాజెక్ట్ కావాలి అందుకనే కదా నువ్వు వచ్చి అంతమంది అమ్మాయిలు ఉన్నారు నిన్నే ఎందుకు తీసుకోవడానికి యూ డిడ్ దట్ అలా కొంచెం జనరలైజ్ చేస్తుంటారు యాజ్ యూ సెడ్ సెన్సిటైజేషన్ లేకపోతే ఏమవుతుందంటే ఇలాంటివి కామనే కదా ఏముంది ఆ అమ్మాయి కూడా ముందరకు వచ్చింది కదా అంటారు బట్ అది కూడా సెక్షువల్ హెరాస్మెంట్ ఏనండి ఇట్ ఈస్ మెన్షన్ ఇన్ ద యాక్ట్ ఇట్ సెల్ఫ్ అండ్ యాజ్ యూ సెడ్ టూ థింగ్స్ ఉన్నాయి దీంట్లో ఒకటి ఇది చేస్తే ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇస్తాను లేకపోతే పైకి నెట్టేస్తాను లైక్ కాంట్ బి కాంటీ అన్నారు అనుకోండి దెన్ దట్ ఈస్ ఆల్సో సెక్షువల్ హెరాస్మెంట్ ఉంది వాట్ షీ డిజర్వ్స్ ఇవ్వకుండా చేసిన ఇట్ అమౌంట్స్ టు దట్ రైట్ సో ఓవరాల్ గా అయితే క్లియర్ గైడ్ లైన్స్ అయితే ఉన్నాయి మరి ఆడపిల్లల్ని ఇన్ వేరియస్ ఇండస్ట్రీస్ సెన్సిటైజ్ చేయడానికి ఏం చేయాలంటారు టు పుట్ యువర్ ఫుడ్ డౌన్ అండ్ సే నో అో ఈస్ నో అని అంటే బేసిక్గా జెండర్ సెన్సిటైజేషన్ కావాలండి మనకి మనము హేమా కమిటీ గురించి మాట్లాడుకున్న ఇప్పుడు అలానే పాష్ మీరు అన్నారు గైడ్ లైన్స్ వాటి గురించి మాట్లాడుకున్న అవి ఏం చెప్తున్నాయి అంటే ఇప్పుడు బాగా క్లియర్గా కనిపించే ప్లేసెస్లో వర్క్ ప్లేస్లో ఇట్లా ఒక కమిటీ ఉంది అని తెలియజేయడం ఎందుకంటే చాలామందికి తెలియదు ఇప్పుడు వెన్ ఐ స్పీక్ టు పీపుల్ ఇన్ ద కార్పొరేట్ మా ఫ్రెండ్స్ కూడా ఇలా ఒకటి ఉంటుందని తెలియదు దో ఇట్ ఇస్ మ్యాండేటరీ ఎవరంతా ఫాలో అవ్వడం లేదు రైట్ సో అలా అన్ని చోట్ల పెట్టారనుకోండి విత్ పిక్చర్స్ ఇట్లా ఈ కమిటీ ఉంది అండ్ దిస్ అమౌంట్స్ టు సెక్షువల్ హెరాస్మెంట్ యూ కెన్ బీ పీనలైజ్డ్ యూ కెన్ బి పనిష్డ్ యూ కెన్ లూజ్ యువర్ జాబ్ ఫర్ దట్ అని చెప్పి అప్పుడు ఎంతైనా భయం అనేది క్రియేట్ అవుతుంది మనుషుల్లో అండ్ ఇట్ ఈస్ విజిబుల్ ఎవ్రీవేర్ అంటే దే ఫీల్కి ఇట్ ఇస్ జస్ట్ ఈ అమ్మాయి ఎంతో కష్టపడి ఎవరికి కంప్లైంట్ చేయని అవసరం లేదు ఇట్స్ జస్ట్ ఎ ఫోన్ కాల్ ఎవే షీ కెన్ కాల్ అండ్ దే విల్ అటెండ్ టు హర్ అన్నట్టు ఆ పరిస్థితి వస్తుంది అట్ ద సేమ్ టైం జెండర్ సెన్సిటైజేషన్ ఎందుకు చెప్పానంటే మనకి పేట్రియార్కల్ సొసైటీ కాబట్టి మనం కొన్ని విషయాల్లో కండిషన్ అయిపోయాము అదే ఇప్పుడు మీకే ఇప్పుడు జెండర్ రోల్స్ మనం అనుకున్నా కూడా ఇప్పుడు గైనకాలజిస్ట్ అంటే ఉమెన్ పోలీస్ అంటే మ్యాన్ అలా మనము మైండ్లో రోల్స్ అంటే దిస్ ఇస్ అ స్మాల్ థింగ్ బట్ అలా ఫిక్స్ అయిపోయాం మన నెక్స్ట్ జనరేషన్లో కూడా అదే మోడ్లో ఉంటే వాట్ వి ఆర్ ట్రై ఫర్ ఇస్ ఈక్వాలిటీ అవును ఆ ఈక్వాలిటీ ఎప్పుడు అచీవ్ అవుతాము మన మైండ్ సెట్లోనే మనం ఉమెన్ ఈ రోల్స్కే రెస్ట్రిక్టెడ్ ఈ జెండర్ ఈ రోల్స్కే రెస్ట్రిక్టెడ్ అని పెడితే మనం దానికి వెళ్ళలేము సో ద సెన్సిటైజేషన్ షుడ్ స్టార్ట్ ఫ్రమ్ దేర్ కరెక్ట్ అండ్ ద సేమ్ బీయింగ్ యూ సెట్ కర్టసీగా ఒకటి చేయడము ఫార్మాలిటీ బీయింగ్ నైస్ టు యువర్ కలీగ్ డిఫరెంట్ అట్ ద సేమ్ హెరాజింగ్ డిఫరెంట్ ఆ లైన్ కూడా మనం తెలియజేయాలి ఇఫ్ ఇట్ ఈ సంవేర్ ఒక కాలేజెస్ లో జరుగుతున్నాయి అంటున్నారు నిన్న ఒక ఇన్సిడెంట్ చూసాను ఐ డోంట్ నో ద డీటెయిల్స్ హాస్టల్ వాడేనే ఏదో చేశారు అని చెప్పి మనకేంటంటే చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళు ఒక అథారిటీ వాళ్ళు ఉంటే మనము తలొంచుకుని ఉండాలి అని చెప్పబడి పట్టడం వల్ల కూడా తొందరగా రిటాలియేట్ అవ్వరు రెబెల్ అవ్వరు పేరెంట్స్ కూడా చెప్పరు ఇన్ జనరల్ ఫ్రమ్ హోమ్ ఆల్సో ఇట్ స్టార్ట్స్ కదా సో ఈ జెండర్ సెన్సిటైజేషన్ క్యాంపెయిన్స్ అనేవి చెయ్యాలంటే అంటే నాట్ హెక్సేక్ ఏదో చేశాము మనం మాండేటరీ కదా పాస్ట్ రూల్స్ మనము ఫాలో అయిపోయాము సో ఆర్ గుడ్ అనుకోకుండా అది రెగ్యులర్గా ఇప్పుడు ఎందుకంటే ఎంప్లాయీస్ వస్తూ ఉంటారు కదా ఆర్గనైజేషన్లో సో దేడు నో సో అలా అవేర్నెస్ ఎన్లైటన్మెంట్ చేస్తే అంటే సుప్రీం అథారిటీ ఉన్న పరిస్థితుల్లో ఉండే పురుషుడికి చాలా లోవర్ క్యాడర్స్లో ఉండే అమ్మాయిలు ఒకవేళ ఇలాంటి ఫేస్ చేసినా వెళ్ళి కంప్లైంట్ చేయడం చాలా కష్టం అవుతుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మలయాళం ఇండస్ట్రీలో కూడా పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు బయటకు వచ్చాయి ఇప్పుడు పెద్ద హీరోలు ఇన్వాల్వ్ అయి ఉన్నారనుకోండి సపోజ్ ఇన్ ఇన్సిడెంట్స్ వేర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్వ్యూస్ లో కొంతమంది చెప్పారు హీరోయిన్స్గా వాళ్ళు వెళ్ళినప్పుడు అవుట్డోర్ షూటింగ్కి వెళ్తారు షూటింగ్ షీట్ యాక వాళ్ళు నిద్రపోతారు అర్ధరాత్రి వచ్చి రెండు గంటలకి హీరో దబాదబా తలుపులు బాధిన సంఘటనలు చెప్తారు అది అందరికీ అలా జరగకపోవచ్చు అందరూ హీరోలు అలా చేస్తారని కూడా కాదు బట్ అలా జరిగినప్పుడు అతనికి ఉండే పవర్ అండ్ అథారిటీ ఇప్పుడు అతను ఉద్యోగం తీసి ఎవరు తీస్తారు ప్రొడ్యూసర్ నష్టపోతాడు ఇలాంటి పరిస్థితుల్లో ఒక నామ్స్ కొన్ని అన్ రిటర్న్ నామ్స్ దిస్ ఇస్ ఓకే వీళ్ళ వరకు ఓకే వాళ్ళకి ఎలా చెప్తాము అనే కొన్ని డెలికెసీస్ వస్తాయి దాన్ని ఎలా డీల్ చేయాలంటారు క్లోజింగ్ నోట్ అవి ఇప్పుడు అందరం అవేర్నెస్ తో ఉన్నాం అనుకోండి ఎవరికి భయం వేయాలిటీ భయం ఒక్కటే కెన్ డూ దిస్ భయం ఒకటి అండ్ మనం ఏ ఎగ్జాంపుల్ సెట్ చేస్తున్నాం మనం అనుకున్నట్టు ఇప్పుడు మనము ఇక్కడ కూర్చున్నాము మనకి పిల్లలు ఉన్నారు వాళ్ళకి ఒక మ్యాన్ మీ బాసే అనుకోండి పర్సే వచ్చి మిమ్మల్ని ఏదో క్యాజువల్ హేట్రా అట్లా వర్క్ ప్లేస్ లో అలా పిలవడము లేకపోతే చిన్న చూపు చూడడం ఏదో జోక్ క్రాక్ చేయడం బా అంతే నట్ హెడ్ అట్లా క్రాక్ చేయడం అలా అలవాటు అయిపోయింది హీ విల్ డూ ద సేమ్ నో ఇన్ వర్క్ ప్లేస్ అదే నాట్ జస్ట్ సెక్షువల్ నాన్ సెక్షువల్ ఆల్సో ఫస్ట్ చిన్న చూపు అనేది స్టార్ట్ అవుతుంది కదా అవును ఎవరైనా ఏదైనా హెరాస్మెంట్ చేయాలంటే అవతల వాళ్ళ మీద చిన్న చూపు ఉండాలి వీళ్ళు మనకి అగైన్స్ రారు అని ఉండాలి లాంగే సిచువేషన్ ఉండాలి సో అలాంటిది మనం ఈ అవేర్నెస్ ద్వారానే తీసుకురావచ్చు అండ్ ఉమెన్ కి కూడా వాళ్ళ రైట్స్ గురించి తెలియకపోవడం కొన్నిసార్లు అది మెయిన్ మంచి మాట అన్నారు మీరు అట్ వాట్ కాస్ట్ అని తెలియాలి ఇఫ్ ఐ వాంట్ కంటిన్యూ దిస్ ప్రాజెక్ట్ అట్ వాట్ కాస్ట్ వాట్ ఆర్ ఐ గివింగ్ అప్ వాట్ ఐమ్ ఐ గివింగ్ అప్ నా డిగ్నిటీకి నేను నిలబడి ఒకవేళ రేపటి రోజున మీరు అన్నట్టు అందరూ సెన్సిటైజ్ అవ్వాలి కావ్య గారు పోలీస్ డిపార్ట్మెంట్ లో కంప్లైంట్స్ ఇచ్చినప్పుడు కూడా ఏ సెటిల్ చేసుకోండి నువ్వు మంచి ఫ్రెండ్షిప్ చేస్తావు కదా ఫస్ట్ నువ్వు బాగానే ఉన్నావు కదా ఇప్పుడు ఎందుకు తలెత్తు ఇలా అంటున్నారు అవును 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 అందరూ అవ్వాలండి ఇట్ ఇస్ నాట్ జస్ట్ మనం అనుకుంటున్నట్టు ఒక మూవీ ఇండస్ట్రీనో ఇప్పుడు వాళ్ళ మీద ఎలిగేషన్స్ వస్తున్నాయి మలయాళం ఫిలిం ఇండస్ట్రీది వచ్చింది కాబట్టి ఫోకస్ అక్కడ ఉంది బట్ ద థింగ్ ఇస్ దట్ అన్ని ఇండస్ట్రీస్లో జరుగుతూనే ఉంటుంది సో ఎస్ ఆ ఉమెన్ కూడా ఆ స్టెప్ తీసుకోవాలి అలా మీరు అన్నట్టు పోలీసులు కూడా దే దే ఆల్సో నీడ్ జెండర్ సెన్సిటైజేషన్ వాళ్ళకి ఎలా డీల్ చేయాలో ఆ కంప్లైంట్ ఏం క్వశ్చన్స్ అడగచ్చు ఏం క్వశ్చన్స్ అడగకూడదు అని ట్రైనింగ్ ఉండాలి వాళ్ళకు కూడా ఇన్ఫాక్ట్ పెద్ద పెద్ద వాళ్ళ చేత ఇవి డ్రాఫ్ట్ చేయించాలి ఏ నివేదికలు ప్లీజ్ ఇన్ వేక్ ఆఫ్ ద న్యూ ఇప్పుడు మొన్న ఇన్సిడెంట్ వల్ల ఇటువంటిది మన ఇండస్ట్రీకి కానీ మన వర్క్ కి కానీ ఒక మచ్చ రాకుండా దయచేసి మీరు అందరూ ప్లీజ్ గౌరవప్రదంగా బిహేవ్ చేయండి హెరాస్ చేయకండి అని చెప్పి ఒక నోటీస్ సర్క్యులర్ పంపించాలి అందరూ